Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది మకర సంక్రాంతి రోజు వ్లాగ్ అండి. మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఈరోజైతే నేను గులాబ్ జాములు అయితే చేశాను. అదేవిధంగా సాంబారు, వడ మామూలుగా అయితే చేసుకున్నాను. కాకపోతే బట్టలు అవేం పెట్టుకోలేదండి. అత్త మామలకి తెచ్చాను, కానీ కొన్ని కారణాల వల్ల అయితే నేను బట్టలు పెట్టుకోలేదన్నమాట. ఇంకా ఉగాదికి పెట్టాలి అనుకుంటూ ఉన్నాను, చెప్తాను. ఇదిగోండి, ఇంకా మన ఇంటి ముందు ఫ్లవర్స్ చూసారు కదా, పింక్ అండి ఇది నాటు రోజా. ఇంతకుముందు రెండు వచ్చినాయి, ఇప్పుడు ఒకటి ఒకటి వచ్చింది. ఇంకా ఇంతకుముందు మీకు వీడియోలో సరిగ్గా కనపడలేదు, వైట్ లేయర్స్ లాగా మనకు పింక్ షేడ్స్ వచ్చింది. ఈరోజు అయితే క్లియర్గా కనిపిస్తుంది కదా. బాగా మొలకలు అయితే వచ్చేస్తున్నాయండి. అసలు మొక్కలు అయితే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. రోజు పూలు అయితే బాగా పూస్తున్నాయి. ఇంకా అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇది ఇదైతే ఇంకా మధ్యాహ్నం అండి. మార్నింగ్ అయితే ఇంకా మామూలుగానే దోశ అది తినేసామన్నమాట. ఇంకా మొత్తం ఎందుకులే వీడియో షే షేర్ చేయడము, లెంత్ ఎక్కువైపోతుంది అనేసి ఇంకా నేనైతే ఎక్కువ చూపించలేదు. ఇంకా మధ్యాహ్నం నుంచి ఎలాగో బట్టలు కూడా పెట్టుకోలేదు కదా అనేసి తీరిగ్గానే మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టార్ట్ చేశానండి. ఇక్కడ వంట అయితే మాత్రం ఇంకా ఎలాగో రెండు అయిపోతుంది తినేసరికి. ఈ లీవుల్లో బాగా బద్దకిచ్చేసింది అనమాట, బద్ధకం వచ్చేసిందండి. ఇంకా మార్నింగ్ మా బాబు కూడా ఊరికి వెళ్ళాడు కదా, ఇంకా మార్నింగ్ అయితే లేచి ఆరు గంటలకి లేయడము, మళ్ళీ పడుకోవడము, మళ్ళీ లేయడము, పడుకోవడము ఇలా జరిగిపోతూ ఉంది. అదేవిధంగా మంచు అయితే ఎక్కువగా ఉందన్నమాట. మన ఇంటి దగ్గర అయితే బాగా చల్లగా ఉంది, దానివల్ల లేలేకపోతున్నాము అసలు. లేచినా కూడా తిరగడము అదంతా ఏం లేదనమాట. మా బాబు నింటే కొంచెం అటు హడావిడిగా అట్లా ఉండింటుంది. కానీ ఇంకా మా బాబు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు కాబట్టి సందడే లేదనమాట ఇంట్లో అయితే. పాప ఒకటే ఉంది, తన కోసం గులాబ్ జాములు అయితే చేశాను. ఇంకా సాంబారుకు సంబంధించి కూడా ఇక్కడ నేను పచ్చిమిరకాయ, టమోటా, కందిపప్పు వేసి ఒకేసారి ఉడకపెట్టేశానండి. ఉడకపెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ముందుగానే అంతా. ఉద్దిపప్పు, పచ్చిమిర్చి, ఈ కొంచెం అల్లం వేసేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. ఇటువైపు ఏమో వడకు రెడీ చేసుకున్నాను, ఆయిల్ వేసేసి బాండి పైన. ఇటువైపు ఏమో ఇంకా పోపు అయితే వేసుకుంటూ ఉన్నానండి. ఆయిల్ వేసేసి ఇదిగోండి ఇంకా ఆవాలు జీలకర్ర మాత్రం వేసాను. ఉద్దిప ఉద్దిపప్పు శనగపప్పు అవేమీ వేయలేదు. ఆవాలు జీలకర్ర కరివేపాకు వెల్లుల్లిపాయ అయితే వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఎండుమిర్చి కూడా వేసానండి. వేసేసి ఇంకా నేను కందిపప్పు పచ్చిమిర్చి ఉడికించేటప్పుడు పసుపు ఉప్పు ఏం వేయలేదనమాట. అందుకని ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటూ ఉన్నానండి. పసుపు అయితే చెప్పాను కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటానండి. కానీ ఎలా చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఇంట్రెస్ట్గా ప్రేమగా చేసామంటే ఏదైనా బాగుంటుందండి. చూసారు కదా, నేనైతే ఇంకా పసుపు ఇంగు అనేది యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి ఇదిగోండి ఇంకా టమోటా పచ్చిమిర్చి అన్నీ మెత్తగా మెదిపేసుకున్నాను. దాంట్లోనే చింతపండు రసం కూడా వేసేసాను అనమాట. అన్నీ ముందు రెడీ చేసి పెట్టుకొని వీడియో అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంకా పన్నెండు గంటలకి పదకొండు పదకొండున్నరకు అలా వంట రూమ్లోకి అయితే రావటం జరిగింది. కానీ మొత్తం ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ప్రతిరోజు చూపించేటే కదా అనేసి అనుకున్నాను. అందుకనేసి ఇంకా పర్టికులర్గా మీకైతే ఏం చూపించలేదు, ఓ ఓన్లీ ఇంకా వాయిస్తోనే చెప్తూ ఉన్నాను. ఇదిగోండి ఇంకా నేను పప్పు అదంతా రుబ్బేసుకున్నాను కదా, చింతపండు రసం అంతా అయితే వేసేసి చిన్న ఇంకా కొత్తిమీర కూడా వేసేసానండి. మొత్తం సాంబార్ పౌడర్ కానీ అంతా వేసేసి మూత అయితే పెట్టేశాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. తర్వాత టేస్ట్ చూసుకొని స్టవ్ ఆఫ్ చేసి సరిపోతుందనమాట. ఇదిగోండి ఇటువైపు అయితే ఇంకా నేను ఇందులో ఇంకా ఆనియన్స్ అలాంటివి ఏం వేయలేదండి. సాంబార్లోకి ఎలాగో వేస్తాం కాబట్టి అవన్నీ, అందుకని ఇంకా ఇక్కడ ఉద్దిపప్పులు అయితే ఏమీ వేయలేదు. అసలు ఎంత బాగా పొంగుతాయంటే అండి, అసలు బాగుంటాయి అన్నమాట. మెత్తగా దూదుల్లాగా ఉంటాయి వడలైతే మాత్రం. మెత్తగా మనము పేస్ట్ చేసేసుకోవాలండి ఉద్దిపప్పుని. అప్పుడు మనకు సోడాతో కూడా పని ఉండదు అనమాట. సోడా వేయకుండానే మెత్తగా వచ్చేస్తాయండి ఉద్ది వడలు అనేటివి, మంచిగా పొంగుతాయి అన్నమాట. ఫ్లఫీగా బాగా పొంగేస్తాయి. పచ్చిమిర్చి అల్లం వేసుకున్నాను, జీలకర్ర వేసేసి ఇదిగోండి వడలు అయితే పెట్టేశాను. ఇటువైపు అయితే ఇంకా సాంబార్ అయితే ఉడికిపోయింది. టేస్ట్ అయితే చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇటువైపు అటువైపు మొత్తం ఇంకా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బట్టలు కూడా పెట్టేది ఏం లేదు కదా అత్త వాళ్ళకి, అందుకనమాట. ఇంకా మేమే కదా ఎలాగో తినేది అనేసి తీరిగ్గా రెండు గంటలకు తినేద్దాంలే అనేసి ఇక్కడైతే సాంబారు వడ అన్నం అయితే చేశాను మధ్యాహ్నానికి. ఇంకా నేను పాప తినేసాం అనమాట. ఇంకా బాబు ఊర్లో ఉన్నాడు కాబట్టి ఇంకా వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళతో పాటు మాట్లాడుతూ ఇంకా బాబు అయితే ఇంకా ఊరి దగ్గర విషయాలన్నీ చెప్తూ ఉన్నాడు అనమాట. మాకైతే ప్రతిరోజు ఫోన్ చేస్తూనే ఉంటామండి బాబుకి. ఒకటికి నాలుగు సార్లు ఫోన్ చేస్తామన్నమాట. బండి తీసుకోవద్దు తాతయ్య దగ్గర, ఇంట్లోనే ఉండు, మామని అత్తని ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, పిన్ని బాబాయిని అనేసి చెప్తూ ఉంటాను. నేనైతే మాత్రం వాళ్ళని ఇబ్బంది అస్సలు పెట్టొద్దు నాన్న అనేసి. ఇంకా ఈరోజు అయితే ఇంటికి అయితే బయలుదేరుతూ ఉన్నాడండి. ఊరి నుంచి అయితే వచ్చేస్తున్నాడు అనమాట బాబు. ఇంకా ఇక్కడ చూసారు కదా, వడలైతే రెడీ అయిపోయాయి. ఎంత బాగున్నాయి కదా, కలర్ కూడా చాలా బాగుందండి అసలు వడలైతే మాత్రం చాలా. ఎప్పుడు నేను ఇలాగే చేస్తాను, చాలా బాగుంటాయి. నేను ఇప్పుడు దేవుడికి అలా పెట్టాలి అంటే ఈ పచ్చిమిర్చి అల్లం వేయకూడదు అనుకున్నాను, కానీ వేసుకోవచ్చండి. ఓన్లీ ఆనియన్స్ వెల్లుల్లిపాయ తప్ప మిగతాటి వేసుకోవచ్చు అనేసి ఇంకా పెట్టే వేసుకుందాంలే అని అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా తీరా మా పాప నాకు హెల్త్ బాగాలేదు మా అనేసరికి నేనైతే ఇంకా అత్త మామకి బట్టలు పెట్టుకోవడం ఆపేసాను అనమాట. నిన్ననే రెడీ చేసుకున్నాను అని చెప్పాను కదా, అత్తయ్యకి మామయ్యకి కూడా బట్టలు తెచ్చేసాము అనేసి. ఇంకా కారణం వల్ల పెట్టుకోలేదన్నమాట. ఇంకా ఉగాదికి అయితే అత్త మామలకి ఖచ్చితంగా పెట్టుకుంటామండి. పెట్టుకోకపోతే బాగుండదన్నమాట. అది ఏదో అంటారు, నాకు కూడా తెలియదు. దానివల్ల మేమైతే ప్రతి సంవత్సరం అయితే ఎక్కడున్నా కూడా అత్త మామకైతే పెట్టేసుకుంటాం అనమాట. ఇంతకుముందు సొంత ఇంట్లో ఉన్నాం కాబట్టి ప్రతి సంవత్సరం పెట్టుకునే వాళ్ళము. వచ్చిన తర్వాత బాడిగింట్లో ఏం పెట్టుకుందాం అనేసి ఒక టూ ఇయర్స్ అయితే పెట్టుకోలేకపోయాము. మళ్ళీ ఇంకా బాడిగింట్లోనే ఉంటాం కదా, ఇట్లా ఎన్నాళ్ళు అనేసి మళ్ళీ స్టార్ట్ చేశానమాట. తెలియక రెండు సంవత్సరాలు అయితే పెట్టుకోలేదు. మళ్ళీ ఎవరో చెప్పారు, పెద్దలకి ఖచ్చితంగా పెట్టుకోవాలి, సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా కంపల్సరీ పెట్టుకోవాలి అని చెప్పారు. ఇంకా అందుకనేసి అయితే ఇంకా ప్రతి సంవత్సరం అయితే పెట్టుకుంటూ ఉన్నాం బట్టలు. ఈసారి అయితే ఉగాదికి పెట్టుకుంటాము. ఇంకా మా పాప అయితే గులాబ్ జామున్ కావాలమ్మా అని చెప్పేసి ఏడ్చేసింది బాగా. ఎప్పుడో తెచ్చానండి ప్యాకెట్, ఇది కాల్ కిలో ప్యాకెట్ అండి, గో గులాబ్ జామ్ ప్యాకెట్. చేయలేదు, అలాగే పక్కన పెట్టేశాను. ఎక్కువ క్వాంటిటీ కదా, ఒక్కదాన్ని చేయాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది అనేసి నేనైతే చేయలేదు, అలాగే పెట్టేశాను. మా పాప అడిగేసరికి ఇంకా మా ఆయన నైట్ అండి ఇది ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర కూడా కాదు తొమ్మిది అయిపోయింది అనమాట. తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసామండి. మా ఆయన నేను కలిపేస్తానులే నువ్వు చేసేయి అని చెప్పేసి ఇద్దరం కలిపి అయితే చేస్తూ ఉన్నాము. ఇక్కడ గులాబ్ జాములు అయితే అంటే చేతిలో పెట్టుకొని కొంచెం దాన్ని గట్టిగా ప్రెజర్ చేస్తూ రౌండ్గా స్మూత్గా అనాలన్నమాట. అప్పుడు మనకు పగుళ్ళు అనేటివి రాకుండా ఉంటాయండి.
ఇది మా ఆయన చెప్పారు, చూడు నువ్వు చెప్పినట్టు చేస్తే సరిగ్గా రాలేదు, ఇది రఫ్ హ్యాండిల్ చేయాలి అనేసి అంటూ ఉన్నారు. నేనైతే నా పద్ధతిలోనే చేశానండి. ఇంకా ఆయన అలా చేశారనమాట. ఇద్దరం కలిపే చేసాము. ఇదిగోండి పాకం కూడా రెడీ చేసి పెట్టాను, కానీ సరిపోలేదనమాట. ఫస్ట్ రెండు గ్లాసులు పంచదార వేసుకొని రెండు గ్లాసులు వాటర్ అయితే వేసానమాట, సరిపోలేదు. మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ రెండు గ్లాసులు పంచదార, రెండు గ్లాసులు వాటర్ వేసేసి రెండు బౌల్స్లో అయితే ప్రిపేర్ చేశానండి. ఎనభై గులాబ్ జాములు అయితే వచ్చేసి ఉంటాయన్నమాట. చాలా బాగా వచ్చాయండి. ఇక్కడ పాకం కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఎంత బాగుందంటే గులాబ్ జాములు అంత బాగా వచ్చాయి ఈసారి అయితే మాత్రం. పగుళ్ళు వచ్చాయి కానీ ఒకటో రెండో అట్లా వచ్చాయండి. పాకం కూడా కరెక్ట్గా సరిపోయింది ఈసారి మా పాప కోసం. నాన్న ఈసారి భలే వచ్చాయి అంటే, అమ్మ నువ్వు నాన్న చేశారు కదా అందుకే బాగా వచ్చాయి, మీ ఇద్దరు ఏది చేసినా బాగుంటుంది అనేసి మా పాప అయితే మాకు కాంప్లిమెంట్ ఇచ్చిందండి మా పాప. ఇంకా మా బాబు వచ్చే టయానికి ఈ రోజుకైతే పూర్తి అయిపోయాయి. ఎందుకంటే ఈ వీడియో చేసి కూడా మకర సంక్రాంతి రోజు చేశాను, కానీ ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. గులాబ్ జాములు కూడా మా ఇంట్లో అయిపోయాయి, చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా నేనైతే ఇదిగోండి కొంచెం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ గులాబ్ జాములన్నింటినీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి మంట కూడా చూపిస్తున్నాను. ఇంత స్లోగా పెట్టుకుంటేనే మనకు గులాబ్ జాములు అనేటివి లోపల నుంచి ఉడికి పచ్చితనం లేకుండా మనకి పాకం కూడా బాగా పీల్చుకుందనమాట, పీల్చుకుంటుంది. ఇదిగోండి గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. ఇదనమాట ఇవాళటి వీడియో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో చూసి మీకు ఏమనిపించిందో దాన్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. వీడియో చూసినందుకు thank you అండి.